హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మంచి రుచికరంగా వెజ్ మోమోస్ను తయారు చేసుకుందాము. ఈ veg momos మంచి రుచికరంగా ఉంటాయి, చేసి కూడా మస్తు అలక అవుతుంది, రుచి అయితే మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. పిల్లలు అయితే మస్తు ఇష్టపడి తింటారు. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ veg momos తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయిర్రి, షేర్ చేయిర్రి, కామెంట్ చేయిర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ veg momos తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక గిన్నెల రెండు కప్పుల మైదాపిండి వేసుకుంటున్నా. అట్లనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకొని ఈ ఉప్పు మైదాపిండిని చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటా ఈ పిండి బాగా గట్టి కాకుండా బాగా పలసగా కాకుండా మనం రొట్టెల పిండి కలుపుకుంటాం కదా, అట్లా కలుపుకోవాలి. నీళ్ళు ఒకటిసారి పోసుకోవద్దు. ఇక పిండిని మంచిగా కలుపుకున్నాం కదా, కలుపుకున్నాక ఈ పిండిలా కొంచెం నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ పిండిని మంచి మెత్తగా దూదిలాగా కలుపుకోవాలి. ఇక నూనె వేసి కూడా కలుపుకున్నాక ఈ పిండి మీద ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక సన్నగా తరిగిన ఒక చెంచాడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అట్లనే ఒక చెంచాడు అల్లం ముక్కలు, ఒక చెంచాడు వెల్లిపాయ ముక్కలు వేసుకొని మామూలు మంట మీదనే దీనిలో ఉన్న పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేయినాక పావు చెంచాడు పసుపు కూడా వేసుకొని మళ్ళీ ఒక ఐదు పది సెకండ్ల పాటు వేంపుకోవాలి. ఇవి మంచిగా వేగినాక ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొన్ని క్యాబేజీ ముక్కలు, అట్లనే సన్నగా తరిగినటువంటి క్యారెట్ని కూడా వేసుకొని మామూలు మంట మీదనే దీంట్లో ఉన్న పచ్చిదనం పోయేదాకా దూరగా వేంపుకోవాలి. బాగా మాడిపోయేటట్టు వేంపుకునే అవసరం లేదు, మామూలుగానే వేంపుకోవాలి. ఇక ఇవి దూరగా వేగినాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచాడు మిరియాల పొడి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒక పది సెకండ్ల పాటు వీటన్నిటిని మామూలు మంట మీదనే దూరగా వేంపుకోవాలి. ఇవి దూరగా వేగినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక మనం పిండి నానబెట్టుకొని పది నిమిషాలు అయింది కదా, అయినాక పిండి మీద మూత తీసి ఈ పిండిని మళ్ళీ ఒకసారి మెత్తగా కలుపుకోవాలి. ఈ పిండిని మెత్తగా కలుపుకున్నాక ఈ పిండిలోకి వెళ్ళి వీడియోలో చూపిస్తున్నట్లు చిన్న సైజు ముద్దను తీసుకోవాలి. తీసుకొని గుండ్రా ముద్దలుగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దలకి వెళ్ళి ఒక పిండి ముద్దను తీసుకొని ఒక రొట్టెల పీట మీద కానీ లేకుంటే ఏదైనా ప్లేట్ మీద కానీ కొంచెం పొడి పిండి చల్లుకొని మనం తీసుకున్న ఈ పిండి ముద్దను వీడియోలో చూపిస్తున్నట్లు గుండ్రగా తాల్చుకోవాలి. మనం పూరీలు చేసుకుంటాం కదా, ఆ పూరీల కంటే కొంచెం చిన్న సైజు గుండ్రగా ఉండాలి. అట్లా చేసుకోవాలి, బాగా పెద్దగా కూడా చేసుకోవద్దు. బాగా పెద్దగా చేసుకుంటే momos మంచిగా ఉండయి.
చూస్తురా వీడియోలో అట్లా ఆ సైజులో మంచిగా గుండ్రగా తాల్చుకోవాలి. దొడ్డు కూడా ఎక్కువ ఉండద్దు, వీడియోలో చూపిస్తున్నట్లు అంతే మందం ఉండాలి. ఇక మనము చపాతీ చేసుకున్నాక ఇప్పుడు మన క్యాబేజీ స్టఫింగ్ ఉంది కదా, ఆ స్టఫింగ్ తీసుకొని మనం చేసుకున్న ఈ చపాతీ మీద వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ చపాతీని మనం చీర అంచులు కానీ కుచ్చులు కానీ మలుస్తాం కదా, అవి అదేవిధంగా మంచి గుండ్రగా మలుచుకుంటూ రావాలి. ఇక కొత్తగా చేసుకునే వాళ్ళకు కొంచెం కష్టంగా ఉంటుంది, మీరు చేయంగా చేయంగా మీకే మంచి కుచ్చుల్లాగా వస్తాయి. అట్లా పిండి మొత్తం గుండ్రగా తిప్పుకుంటా మంచి కుచ్చుల్లాగా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు వీడియోలో మనకి ఎంత మంచి తయారైందో. ఇక పైన స్టఫింగ్ పోకుండా పైన ఉన్న భాగాన్ని వీడియోలో చూపిస్తున్నట్లు చేతులతో మంచి గుండ్రగా మూసేసుకోవాలి. మూసేసుకున్నాక పైన కొంచెం తోకలాగా ఉంటుంది కదా, ఆ తోకలాగా ఉన్న పిండి భాగాన్ని కట్ చేసుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇగో ఇట్లనే మనకున్న పిండి మొత్తాన్ని మంచి గుండ్రగా వెల్లిపాయ గడ్డ ఉంటుంది కదా, ఒకట్లా తయారు చేసుకోవాలి. ఇక momos తయారు చేసుకున్నాక ఇప్పుడు ఒక లోతైన గిన్నెల ఒక పావు మందం నీళ్ళు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. అట్లనే దీని మీద ఒక జాలి గిన్నెను పెట్టుకొని దాన్ని కొంచెం నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక మనం తయారు చేసుకున్న momos ను ఒక్కొక్కటిగా ఈ జాలి గిన్నెలో పెట్టుకొని దీని మీద గాలి అనేది బయట పోకుండా ఉండేటువంటి ఒక ప్లేట్ను పెట్టుకొని స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని మామూలు మంట మీద ఒక పదిహేను నిమిషాల పాటు ఈ momos ను నీటి ఆవిరి మీద ఉడకనియాలి. ఇక పదిహేను నిమిషాలు అయినాక మూత తీసేయాలి. అట్లనే ఈ momos ఉన్న జాలి గిన్నె కూడా తీసి పక్కకు పెట్టుకోవాలి. గింతే మనకు మంచి రుచికరమైన veg momos అనేవి తయారైపోయినాయి. ఇక ఈ veg momos అనేవి కొంచెం చల్లారినాక మీకు నచ్చిన ఏదైనా చట్నీతో కానీ సాస్తో కానీ తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో చేసుకొని చూడుర్రి.